ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, గృహంలో కష్టాలన్నీ కూడా కనుమరుగైపోవాలి, సకల సిరి సంపదలు కలగాలి అని అంటే తప్పనిసరిగా ఒక్క శనివారం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీకు చాలా బాగుందమ్మా, మాకు నచ్చింది అని అంటారా, ప్రతి శనివారం కూడా చేసుకోవచ్చు. ఒక శనివారం మాత్రం మస్ట్ కంపల్సరీ చేయండి. తెల్లదారము అనేది తీసుకున్నానా, అది రెండు వరుసలు, మూడు వరుసలు, ఐదు వరుసలు మీరు చెప్తాను, దాన్ని బట్టి మీరు ఎన్ని వరుసలు తీసుకోవాలో తీసుకోండి. రెండు వరుసలైనా సరే తెల్లదారం తీసుకొని దానికి పసుపు రాయండి. ఇక తడి పసుపు పైనుంచి కిందాక రాసి ఇరవై ఏడు యాలకులు, ఇలాచి యాలక్కాయలు అంటాం, ఇలాచి అంటాం. ఆ యాలక్కాయలు ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ క్వాంటిటీ తీసుకొని సూది దారంతో ఇలా గుచ్చేసేయండి. ఇరవై ఏడు యాలకుల్ని గుచ్చండి. గుచ్చి అది వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేయండి. మీరు ఇంట్లో మన గృహంలో చిత్రపటానికి వేయండి. చక్కగా చిత్రపటానికి ఆ విధంగా మీరు ఒక్క శనివారం చేయండి చాలు. ఒక్క శనివారము ఆ విధంగా చేయండి మన గృహంలో ఇరవై ఏడు యాలక్కాయలు. నేను దేవాలయంలో కూడా ఇస్తే మంచిది, నూట ఎనిమిది యాలక్కాయలు దేవాలయంలో ఇస్తే మీ దగ్గరలో గనక సమీపంలో మరి బ్రాహ్మణులు గనక ఆ విధంగా వేస్తాము మీరు తీసుకొస్తే అనేటైతే తీసుకెళ్ళండి. నూట ఎనిమిది యాలక్కాయలు గుచ్చి సుదీదారంతో గుచ్చి ఇలాగే తెల్లదానికి పసుపు రాసి సుదీదారంతో పసుపు దారం గుచ్చి, పసుపు దారం అంటే ఎల్లో దారం, ఎల్లో థ్రెడ్ తీసుకోవద్దు, పసుపు దారం తీసుకోవద్దు, తెల్ల దారానికి పసుపు రాయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది యాలక్కాయలు గుచ్చి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో, బయట గుడిలో ఇచ్చేటైతే నూట ఎనిమిది ఇవ్వండి. మన గృహంలో మాత్రం తప్పనిసరిగా ఇరవై ఏడు ట్వంటీ సెవెన్. అది మరుసటి రోజు తీయచ్చు. మామూలుగా మీరు నోట్లో అయినా వేసుకోవచ్చు, రోజుకొకటి వేసుకునే అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేదా తినే పదార్థాల్లో అయినా సరే మీరు వండుకునే వాళ్ళు చక్కగా అలా వేసుకోవచ్చు, లేదా ఇలాచి చాయ్ అని చెప్పి పెట్టుకుంటాము, అలా అయినా పెట్టుకొని వాడుకోవచ్చు. చాలా చాలా మంచిది. కష్టాలన్నీ కనుమరుగైపోతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి నాన్న. ఈ విధంగా చేయండి. వెంకటేశ్వర స్వామి వారిది నేను ఎన్నో ఎన్నెన్నో తెలియచేశాను, ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం భక్తి టీవీలోని ఎన్నో లైవ్ కార్యక్రమాల్లో తెలియచేశాను. అవి ఆచరించి అద్భుతమైన ఫలితాలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఇది కూడా చక్కగా మీరు ఆచరించండి. గృహంలో నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకొని కష్టాలన్నీ కనుమరుగైపోతాయి, సకల సిరి సంపదలు మీ సొంతమైపోతాయి, కలుగుతాయి. మీ మనసులో ఏ సంకల్పం అయితే అనుకొని చేస్తారో స్వామివారి అనుగ్రహం వలన ఆ సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.